హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 149తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. నేను అడగడమే కానీ మీ నుంచి లైక్స్ రావడం లేదు. 3K వరకు చదువుతున్నారు కానీ 300 మాత్రమే లైక్స్ వస్తున్నాయి. 500 కోసం చూడొచ్చా? ఇక కథలోకి వెళ్దాం. భరత్ అన్నిసార్లు పిలిచినా పలకవేంటక్క అని అడుగుతాడు. పిలిచావా అన్నిసార్లు అని పక్కకు చూసేసరికి అక్కడెవరూ కనిపించకపోవడంతో మీ బావగారు ఎక్కడా అని అడుగుతుంది. నిన్ను వదిలేసి వెళ్ళిపోర్లే, కంగారు పడకు అని నవ్వుతూ భోజనాల దగ్గరికి వెళ్ళారు అని చెబుతాడు. మరి నన్ను తీసుకువెళ్ళలేదు అంటుంది బొంగమూతి పెట్టి. అమ్మ నీ కోసం తీసుకురావడానికి వెళ్ళిందిలే అని అంటుండగానే భారతి గారు అన్నం తీసుకొచ్చి భూమికి తినిపిస్తారు. మా మీరు కూడా బయలుదేరండి, నాతో ఉందరు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండలేనమ్మా, ఆయనకు అసలే చాలా కోపంగా ఉంది నా మీద, అది పోగొట్టాలి అని అన్నం తింటూ చెబుతుంది. నా బిడ్డకి ఎలాంటి భర్త వస్తాడు అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేదాన్ని. కానీ ఇవాళ నా అల్లుణ్ణి చూస్తుంటే మేం వెతికినా అంత గొప్పవాడిని తీసుకువచ్చే వాళ్ళం కాదు. అబ్బాయి మనసు ఎప్పుడూ కష్టపెట్టకు, కోపం తెప్పించే పనులు చేయకు తల్లి. ఓర్పుకి కూడా ఒక హద్దు ఉంటుంది. ఇప్పుడు అతనిలో ఉన్నది కోపం కాదు, బాధ. మరి ఎలా పోగొట్టుకుంటావో నీ ఇష్టం. ఈ విషయంలో నేను నా అల్లుడు గారికే సపోర్ట్ చేస్తా అని అంటారు నవ్వుతూ. అందరూ పగపట్టేశారులే కట్టకట్టుకొని అని చిరుకోపంగా అంటుంది. నీతో అలా ఉండకపోతే కష్టంలే అక్క, మీరు బట్టలు సర్దుకోండి అంటుంది భూమి. నువ్వు డ్రీమ్స్లో ఉన్నప్పుడే అవన్నీ అయిపోయాయిలే. ఇంతకీ ఏం డ్రీమ్లో ఉన్నావు? మా బావగారితో ఏమన్నా డ్యూయట్ వేసుకున్నావా అని అడుగుతాడు భరత్ నవ్వుతూ. చిన్న పిల్లోడివి చిన్న పిల్లోడిలా ఉండు అని చిరుకోపంగా అంటుంది. అందరూ భోజనాలు అయిపోయాక ఇక బయలుదేరదాం, టైం అవుతుంది అని అంటాడు దక్ష. ఒక్క 10 నిమిషాలు బాబు, భూమిని కొంచెం లోపల కూర్చోపెడతారా అని అడుగుతారు భారతి గారు. విజయ్ తనని లోపలంట కూర్చోబెట్టరాపో అని అనడంతో ఎంతసేపు నాకు దూరంగా ఉంటారో చూస్తానుగా రాక్షస్ అని మూతి ముడిచేసి విజయ్ తీసుకువెళ్తుంటే దక్ష వైపే చూస్తూ చిన్నగా కన్ను గీటి వెళ్తుంది లోపలికి. భూమి చేసిన పనికి పెదాలపై చిన్న నవ్వు వచ్చి మాయమైపోతుంది దక్షకి. భారతి గారు బీరువాలో దాచిన చీరను తీసి, నీ ప్రతి పుట్టినరోజుకి బట్టలు తీసుకునేదాన్ని బంగారం, నువ్వెక్కడున్నా ఏదో ఒక రోజు మాకు కనిపిస్తావన్న ఆశతో అబ్బాయి నీ గురించి మాకు తెలిసేలా చేశాక కొన్ని చీరలు తీసుకోవడం మొదలుపెట్టాను. ఒక జాకెట్ కుట్టించాను, నువ్వు సడన్గా ఇక్కడికి వచ్చిన రోజు కట్టుకోవడానికి ఉంటుందని. కొంచెం లూజ్గా ఉంటే అడ్జస్ట్ అయిపో అని ఆ చీర కట్టి రెడీ చేస్తారు భూమిని. కొంచెం జాకెట్ లూజుగా ఉన్నా బాగానే సెట్ అవడంతో లూజు ఉన్న చోట పిన్నీసులు పెట్టి అడ్జస్ట్ చేస్తారు.
భూమి పుష్పావతి అయినప్పుడు తన కోసం చేయించిన చిన్న హారం భూమి మెడలో వేస్తారు. అంతా బాగుంటే, వ్యవసాయం మీద దృష్టి నిలిపి ఉంటే సంవత్సరానికి ఒక వస్తువు చేయించి రెడీగా ఉంచేవాళ్ళం. కానీ నువ్వు కనిపించని రోజు నుంచి మీ నాన్న కృంగిపోయారు. పెద్దగా దేని మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు. అందుకే ఏమీ చేయించలేకపోయాం. ఇక నుంచి చిన్నగా చేయిస్తాం బంగారం అని అంటారు నుదురు మీద ముద్దు పెడుతూ. భరత్ చదువు కోసం ఉపయోగించండి డబ్బులు, నాకేమీ చేయించొద్దు, మీరిచ్చినా తీసుకోరు. చాలా కొన్నారు నా కోసం వాళ్ళందరూ, పెదనాన్న చాలా చేయించేశారు నా కోసం అని అంటుంది భూమి. నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి తల్లి. అది నిజమమ్మా అంటుంది భూమి. సరే టైం అవుతుంది కదా అని ఒకసారి భూమిని మొత్తం చూసి మెడలో తాళి ఉంటే ఇంకా అందంగా ఉంటావు అనగానే, అది నా మెడలో వేయడం కోసం చాలా ఎదురు చూస్తున్నారు మీ అల్లుడు గారు, ఇకిప్పుడు తొందరలోనే వచ్చేస్తుందిలే అని అంటుంది భూమి నవ్వుతూ. అయిపోయింది బాబు అని బయటికి వచ్చి భారతి గారు అనగానే, నేను కారు స్టార్ట్ చేస్తాను, చెల్లిని తీసుకురా బావా అని కావాలనే చెప్పి వెళ్ళిపోతాడు విజయ్. తిట్టుకుంటూనే రూమ్లోకి వెళ్తాడు దక్ష. ఎవరు వస్తారా తీసుకువెళ్ళడానికి అని గుమ్మం వైపే చూస్తున్న భూమి దక్ష రావడంతో ఎస్ అనుకుంటూ చిన్నగా నవ్వుతూ చూస్తుంది దక్ష వైపు. మెరూన్ కలర్ లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు చీరలో చేతి నిండా గాజులతో తలలో పూలతో అందంగా ముస్తాబై ఉన్న శ్రీమతి మీద ఒక్క నిమిషం దక్ష చూపులు నిలిచిపోతాయి. అది చూసిన భూమి బాగున్నానా సార్ అని అడుగుతుంది. ఇప్పుడు తను సిగ్గుపడుతూ కూర్చుంటే పని అవ్వదని వెంటనే దక్ష చూపులు తిప్పుకొని భూమిని రెండు చేతులతో ఎత్తుకోగానే దక్ష మెడ చుట్టూ చేతులు వేసి చెప్పలేదు బాగున్నానా అని అడుగుతూ దక్ష మెడ మీద ముద్దు పెట్టబోతుంటే కొంచెం కిందకి జార్చి పట్టుకుంటాడు. ఉఫ్ రాక్షస్, ఎన్ని రోజులు తప్పించుకుంటారో చూస్తాగా, నన్ను మోయాల్సిందేగా అంటుంది ముద్దుగా. భూమిని కారులో కూర్చోబెట్టి వెంటనే ఒక ఫోన్ కాల్ చేసి నవ్వుకుంటూ ఆ ఫోన్ జోబులో పెట్టుకొని కారెక్కి కూర్చుంటాడు. అందరికీ చెప్పేసి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు అందరూ. ఫ్లైట్లో కూడా భూమి పక్కన భారతి గారిని కూర్చోబెట్టి తను హర్ష గారి పక్కన సెటిల్ అవుతాడు. అబ్బా రాక్షస్ కావాలని చేస్తున్నారుగా అని ఉడుక్కుంటూ ఇప్పుడు అక్కడ అందరినీ ఎలా ఫేస్ చేయాలా అని ఆలోచించడం మొదలు పెడుతుంది భూమి.
ఆద్య, అన్నీ రెడీయా? వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా ఫ్లైట్ కూడా ఎక్కేశారంట అని హడావుడి పడిపోతూ ఉంటారు వైజయంతి గారు. భూమిని తన మనవణ్ణి ఎలా ఫేస్ చేయాలో అన్న టెన్షన్తో మహాలక్ష్మి గారు రూమ్లోనే కూర్చుండిపోతారు. అటు హర్ష గారి ఇల్లు కూడా అందంగా ముస్తాబు చేస్తారు. పెద్దమ్మ, ఇంకా హర్షమామ ఇంట్లో ఎందుకు, వదిన్ని ఇక్కడే ఉంచేయొచ్చు కదా అడుగుతుంది ఆద్య. అలా ఎలా ఉంచుతాం, అన్నీ సాంప్రదాయాల ప్రకారం పెళ్లి జరిగాకే కోడలుగా ఈ ఇంట్లో పూర్తిగా అడుగుపెట్టి ఇక ఇక్కడే ఉంటుంది. అప్పటి వరకు అక్కడ ఉండాల్సిందే, ముందు ఇక్కడికి వస్తుంది కానీ ఉండేది అక్కడే అని అంటారు వైజయంతి గారు. భూమి వచ్చేస్తుంది, భూమి వచ్చేస్తుంది అని చిన్నగా పాట పాడుతూ ఉంటాడు వినీత్ కూర్చొని. గంట ప్రయాణం తర్వాత ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే అందరూ ఫ్లైట్ దిగి వచ్చేసరికి వీల్ చైర్తో రెడీగా ఉంటారు దక్ష్ సెక్యూరిటీ. భూమిని వీల్ చైర్లో కూర్చోబెట్టి ముందుకి నడుస్తాడు దక్ష్. తన పక్కన నడుస్తున్న సెక్యూరిటీని వాసు గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది భూమి. బాగానే ఉన్నారు మేడం అని చెబుతారు వాళ్ళు. అక్కడి నుంచి బయటికి వచ్చి కారులో ఇంటికి ప్రయాణం అవుతారు అందరూ. అక్కడ సార్ కార్నర్ స్మైల్ ఎందుకా, ఎత్తుకునే పని లేకుండా నాకు వీల్ చైర్ ఏర్పాటు చేశారా, ఇలా అయితే మీ కోపం ఎలా పోగొట్టాలి అని కొనుక్కుంటూనే ఉంటుంది కారులో. కారులు ఇంటి కాంపౌండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఆ ఇల్లు, ఆ వాతావరణం అన్నీ చూసి ఆశ్చర్యపోయి చూస్తారు శేఖర్ దంపతులు, భరత్. ఒక చిన్న రాజ్మహల్లాగా ఉన్న ఆ ఇంటిని చూసి శేఖర్ దంపతులు ఒకరినొకరు చూసుకుంటారు. వచ్చేశారు పెద్దమ్మ అని ఆద్య అరవడంతో అందరూ గుమ్మంలోకి వస్తారు. కారులో నుంచి అందరూ దిగాక వీల్ చైర్ రెడీ చేయగానే భూమిని దింపి విజయ్ వీల్ చైర్లో కూర్చోబెడతాడు. దక్ష లోపలికి రాబోతుంటే ఒక్క నిమిషం ఆగునానా అని దక్షని అక్కడే ఆపి భూమి ముందుకి వైజయంతి గారు వెళ్తారు. ఆవిడని చూడలేక తల దించుకున్న భూమిని చూసి భూమి అని పిలుస్తారు. వైజయంతి గారు పిలిచిన పిలుపుకి క్షమించండి మేడం అని చిన్నగా తలెత్తి అంటున్న భూమిని లాగిపెట్టి ఒక్కటి కొడతారు వైజయంతి గారు. భూమి నవ్వుతూ చూస్తుంది. అక్కడున్న మిగిలిన వాళ్ళకి ఎందుకు కొట్టిందో తెలుసు కాబట్టి పెద్దగా షాక్ అవ్వరు. శేఖర్ భారతి దంపతులు మాత్రం టెన్షన్ పడతారు. భరత్ బాధపడతాడు. దక్ష గుండె చిన్నగా మూలుగుతుంది కానీ తల్లి ఎందుకు కొట్టిందో తెలుసు కాబట్టి ఏం మాట్లాడలేకపోతాడు. తను కొట్టవలసిన దెబ్బ తన తల్లి కొట్టింది అని తెలుసు. జయ, ఎందుకు చేయి చేసుకోవడం అని మనోహర్ గారు అడుగుతారు. లేకపోతే ఏం చేసింది తను నాకు వస్తున్న కోపానికి ఒకటి కాదు వాయించేయాలనుంది అని భూమి వైపు కోపంగా చూస్తూ అంటారు వైజయంతి గారు. కొట్టండి మేడం, మీకు ఆ హక్కు ఉంది కదా అని అంటుంది అదే స్మైల్తో భూమి. మేడం అక్కడే ఆగిపోయింది కదా నీ పిలుపు. ఇన్ని సంవత్సరాలలో నాలో నీకు అసలు తల్లి ప్రేమ కనిపించలేదు కదా. నీకు కష్టమొస్తే నాకు చెప్పుకోవాలని అనిపించేలా నేను ప్రవర్తించలేదా? నా మాటల్లో నీకెప్పుడైనా నేను నిన్ను తప్పుగా ఊహించుకుంటానని అనిపించిందా? ఎన్నిసార్లు చెప్పాను మేడం కాదు పిలుపు మార్చు అని. అర్థమవుతుంది, పిలుపుతో పాటు నన్ను కూడా దూరంగానే ఉంచేశావు నువ్వు అని. అది కాదు మే అని ఆగిపోతుంది భూమి పిలవకుండా. కొట్టేస్తాను మాట్లాడావంటే. ఆ మేడం పిలిపే నీతో మానిపించలేకపోయాను. ఇక నా ప్రేమ నీకెలా తెలుస్తుందిలే. నాతో పాటు గుడికొచ్చావు, అక్కడి నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. ఒక మాట, ఒక్క మాట నాకు చెప్పలేకపోయావా? గుడికి నీతోనే వచ్చింది కదమ్మా, ఎక్కడ నా నల్లత్రాచు అని నా కొడుకు నన్ను నిలదీసి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? సారీ నాన్న, మీ ఆవిడ్ని కొట్టానని నీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఆ దెబ్బ పడాలి ఈ పిల్లకి అని అంటారు దక్ష వైపు చూసి వైజయంతి గారు. అసలు నేనే కొట్టాలమ్మా, కానీ ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం నువ్వు మాకు నేర్పించలేదుగా, అందుకే కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. నాకు నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. I can understand. నా పేరు చెప్పి ఇంకొకటి పీకినా నేనేం ఫీల్ అవ్వను అని తల్లి భుజం చుట్టూ చేయి వేసి చెబుతాడు. భారతి శేఖర్ గారు వాళ్ళకి వైజయంతి గారి మాటల్లో ఆవిడ కొట్టిన దెబ్బ ప్రేమతో అని అర్థమవడంతో రిలాక్స్ అవుతారు. భరత్ కూడా ముందు బాధపడినా తర్వాత ఆవిడ మాటలకి హ్యాపీ ఫీల్ అవుతాడు. వాళ్ళ అమ్మా నాన్న ముందే గుమ్మంలోకి వచ్చిన పిల్లని కొడితే ఫీల్ అవుతారు కదా అని మనోహర్ గారు అనగానే వాళ్ళ వైపు చూసి క్షమించండి అని వైజయంతి గారు అంటుంటే, వద్దు వద్దు, మీరసలు క్షమాపణలు చెప్పొద్దు, మీరు కొట్టిన దెబ్బలో కూడా మీ ప్రేమే కనిపించింది మాకు. ఈరోజు మా బిడ్డ మా కళ్ళ ముందు ప్రాణాలతో ఇంతమంది ప్రేమను పొందుతూ కనిపిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీ వల్లే కదా తను మా కళ్ళ ముందుంది, మీకన్ని హక్కులు ఉన్నాయి తన మీద అని అంటారు ఇద్దరు. ఆద్య నైని గుమ్మంలోనే నిలబడి ముందుకి కూడా రారు. భూమి వాళ్ళ వైపు చూడగానే ఇద్దరు మొహం తిప్పేసుకుంటారు. వినీత్ వాళ్ళ నాన్నగారు వినీత్ని పట్టుకొని లోపలే కూర్చుంటారు. వచ్చాక మాట్లాడదు నాన్న, నువ్వు అందరి మధ్యలో ఉండలేవు అని.
ఎప్పుడెప్పుడు భూమి లోపలికి వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు వినీత్. సరే ముందు లోపలికి తీసుకువెళ్దాం వైజయంతి, తర్వాత మాట్లాడుదువు గాని బయటే ఉంచేశావు అని మనోహర్ గారు అనగానే దక్ష్ ఆవిడ గారిని లేపి నిలబెట్టి పట్టుకో, మీ ఇద్దరికీ దిష్టి తీయాలి అని అంటారు వైజయంతి గారు. ఆవిడ గారి కాలు నిలబడ్డానికి ప్రస్తుతం పని చేయదమ్మా, అయితే ఎత్తుకొని నిలబడు, తప్పుతుందా మనకి అని అంటారు భూమి వైపు కోపంగా చూస్తూ. దక్ష్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది భూమి. బుగ్గ మీద వైజయంతి గారు కొట్టిన వేళ్ల అచ్చులు కనిపించేసరికి కళ్ళు పక్కకి తిప్పేసి చేతుల్లోకి భూమిని తీసుకుంటాడు. వైజయంతి ఆ ఇంటికి తీసుకువెళ్తే పోతుందిగా, తర్వాత సాంప్రదాయబద్ధంగా పెళ్ళయ్యాక ఇక్కడికి వస్తుందిగా అని అంటారు హర్ష గారు. అక్కడికే పంపించేస్తానులే అన్నయ్య, ప్రస్తుతం కాసేపు ఇక్కడ ఉండనివ్వులే. ఈవిడ గారు పెట్టిన టెన్షన్కి ఈవిడ గారికి పనిష్మెంట్లు ఇవ్వద్దు, భోజనాలు చేశాక అక్కడికే వెళ్దురు గాని ఇక్కడేం ఉంచేసుకోవడం లేదు అని వైజయంతి గారు ఎర్ర నీళ్లతో ఇద్దరికీ దిష్టి తీస్తూ చెబుతారు. ఆ మాటకి దక్ష్ వైపు చూస్తుంది భూమి. అందరికీ తెలిసింది కాబట్టి ఇంక తనని ఇక్కడే దక్ష భార్యగా ఉంచుతారు అనుకుంది. కానీ పూర్తిగా పెళ్ళయ్యే వరకు ఉంచరు అని ఊహించలేదు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిపోతే కోపంతో ఈయన అసలు నా దగ్గరికి రాను కూడా రారుగా, కోపం ఎలా పోగొట్టాలి అని దిగులు మొదలైపోయింది భూమికి. ఎర్రనీళ్ళతో దిష్టి తీశాక గుమ్మడికాయతో కూడా దిష్టి తీస్తారు. తీసుకువెళ్ళు నాన్న ఇంకా అని వైజయంతి గారు అనడంతో లోపలికి తీసుకుని వస్తుండగానే వినీత్ లేచి భూమి అంటూ ఆనందంగా అరుస్తాడు. భూమిని కూర్చోబెట్టి వినీత్ని హత్తుకొని thank you రా, నీ వల్లే నీ ఫ్రెండ్ ఈరోజు మన ముందు ఉంది అని అంటాడు దక్ష్. కాదు, నువ్వే వాళ్ళందరితో ఫైట్ చేసి తీసుకొచ్చావు కదా, thank you అని చెబుతాడు వినీత్. దక్ష్ తన జేబులో నుంచి ఆంజనేయ స్వామి లాకెట్ తీసి వినీత్ చేతిలో పెడుతూ, ఇదిగో నువ్విచ్చిన ఈ హనుమాన్ వల్లే నీ ఫ్రెండ్ మనకి దొరికింది, ఇది నీ దగ్గరే ఉండాలి, ఉంచుకో అని చెప్పి ఇచ్చేస్తాడు. హనుమాన్ మంచోడు, హనుమాన్ బలవంతుడు కదా, అందుకే మనకి భూమి ఎక్కడుందో తెలిసేలా చేశాడు. మరి సీతను కూడా ఎక్కడుందో చూపించింది రాముడికి ఈ హనుమానే కదా అని అంటూ భూమి దగ్గరికి వెళ్ళి భూమి పక్కన కూర్చొని, నువ్వెందుకు గెస్ట్ హౌస్లో ఉంటానని చెప్పి అక్కడ కూడా ఉండకుండా వెళ్ళిపోయావు, నువ్వు మాట తప్పావు తెలుసా అని అలిగినట్టుగా మొహం పెట్టి అంటాడు వినీత్. వినీత్ చేతులు పట్టుకొని Thank you అని అంటుంది. Thank యూలు చెప్పకూడదు ఫ్రెండ్స్కి అని నువ్వే చెప్పావు, మళ్ళీ నువ్వెందుకు చెప్తున్నావు? అయ్యో నీకు దెబ్బ తగిలిందిగా అని చెయ్యి పట్టుకొని చూస్తూ అడుగుతాడు. వైజయంతి గారు దగ్గరుండి భారతీ శేఖర్ దంపతులను లోపలికి తీసుకువస్తారు. లోపలికి వచ్చి ఆ ఇల్లు ఆ పరిసరాలు అన్నీ చూసి తమ కూతురు ఎంత అదృష్టవంతురాలో అనుకుని మురిసిపోతారు. దక్ష మాటలు విన్న భరత్ వినీత్ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని thank you, మా అక్కకి నువ్వు చాలా హెల్ప్ చేశావు అని అంటాడు. నువ్వెవరు అంటాడు వినీత్ భరత్ చేతులు విడిపించుకుంటూ. తను నా తమ్ముడు భరత్, ఇక నుంచి నీకు ఫ్రెండ్ అని అంటుంది భూమి. ఓ అలాగా, అయితే ఫ్రెండ్స్ అని చేయందిస్తాడు వినీత్. భూమి వచ్చిందని తెలిసి అవుట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్న వాసు అక్కడికి వస్తాడు. మేడం ఎలా ఉన్నారు అని అడుగుతాడు వాసు. నేను అడగాలి మిమ్మల్ని, ఎలా ఉన్నారు సార్? ఆ రోజు వాళ్ళు మిమ్మల్ని బాగా గాయపరిచారు కదా, సారీ నా వల్ల అని అంటుంటే, అయ్యో అదేంటి మేడం అలా అంటారు, మీ వల్ల ఎందుకు అవుతుంది, అది నా బాధ్యత కదా అని అంటాడు వాసు. ఆద్య నైని కనీసం భూమి దరిదాపుల్లో కూడా ఉండరు. వాళ్ళ వైపు చూసి ప్లీజ్ అన్నట్లుగా కళ్ళతోటే రిక్వెస్ట్ చేస్తుంది. ఎహపో అన్నట్లు పెదాలతో మూమెంట్ ఇస్తారు ఇద్దరు. భారతీ శేఖర్ గారికి అందరినీ పరిచయం చేస్తారు హర్ష గారు. భూమి వాళ్ళకి ఎలా కనిపించింది, వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉంది అన్నీ క్లుప్తంగా చెబుతారు వైజయంతి గారు వాళ్ళకి. నిజంగా ఒక ఆడపిల్లని మీరు అలా హక్కును చేర్చుకోవడం చాలా గొప్ప విషయం అని ఇద్దరు చేతులెత్తి దండం పెడుతుంటే, చాలు చాలు, నేనేం గొప్ప పని చేయలేదు, నా మాంగళ్యాలు కాపాడింది మీ అమ్మాయి. తన పరిస్థితి చూసి ఏదో ప్రాబ్లంలో ఉంది అనుకున్నాం, కానీ అంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసి ప్రాణాలతో బయటపడిందని ఊహించలేకపోయాం. ఆశ్రమం ఆశ్రమం అనేది కానీ పంపించడం ఇష్టం లేక నేను నా దగ్గరే ఉంచేసుకున్నాను. కానీ మీ అమ్మాయికి ఎన్ని సంవత్సరాలైనా మా మీద నమ్మకం అనేది లేదు. సరే, మా మీద నమ్మకం లేదు, కనీసం మాకెవరికీ తెలియకుండానే తనని తన సొంతం చేసుకున్న నా కొడుకు మీద కూడా నమ్మకం లేదు. ఈరోజు ప్రమాదం జరగలేదు కాబట్టి మనందరం ఇలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అదే ఏదైనా జరిగి ఉంటే ఆ మాట అనుకుంటేనే నా గుండె ఇప్పటికీ దడదడలాడుతుంది అని వైజయంతి గారు అంటుంటే, సారీ మే అని ఆపేస్తుంది నోట్లోనే మాట వైజయంతి గారు చూసిన చూపుకి భూమి. నా కొడుకు నీ మొగుడైనప్పుడు నేను నీకేమవుతాను అని సీరియస్గా అడుగుతారు వైజయంతి గారు.
నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఆశపడుతున్నావమ్మా. నాకు భయపడి నన్ను భర్తగా అంగీకరించింది అంతే. మనస్ఫూర్తిగా అంగీకరించి ఉంటే మనల్ని ఇలా మోసం చేయదు, నా మాటని దాటి బయటకు వెళ్ళదు. ఇక ఈ మాటలన్నీ వద్దులే, ఆవిడ గారు ఎలా ఉండాలనుకుంటుందో అలాగే ఉండనివ్వు అని అంటాడు దక్ష్. ఇప్పుడు నేను లేచి మీ దగ్గరకు వచ్చే అవకాశం లేదు. అలా లేచి వస్తే ఇక నన్ను జన్మలో క్షమించరు మీరు. నిజంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకోలేదు. మీరు వచ్చిందాకా బీచ్ హౌస్లో ఉండాలి అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటుంది భూమి బాధగా. కొట్టేస్తాను ఇంకో మాట మాట్లాడావంటే. అలా ఎలా వెళ్ళిపోవాలనుకున్నావు బీచ్ హౌస్కైనా? అంటే మేము రాక్షసుల్లాగా కనిపించామా? మేము నీ కోసం బాధపడం, భయపడం అనుకున్నావా? పోతే పోయిందిలే, దరిద్రం వదిలిపోయిందని మేం కూడా అనుకుంటాము అని అనుకున్నావా? ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని చూస్తున్నావు, నీ గతం తెలిస్తే నిన్ను మేము అసహించుకుంటామని, నిన్ను మేము వదిలించుకుంటామని ఎలా అనుకున్నావు నువ్వు? అంటే మా ప్రేమలన్నీ పైపైన మాత్రమే అని అనుకున్నావా? నువ్వు ఏ పరిస్థితుల్లో మాకు కనిపించావో చూశాక కూడా నిన్ను తప్పుగా ఎలా అనుకుంటాము అని అనుకున్నావు? నా కొడుకు నీ గతం తెలిసి కూడా నిన్ను తన భార్యగా చేసుకున్నాడు అంటే మా ఆలోచనలు ఎలా ఉంటాయని ఎందుకు అర్థం చేసుకోలేకపోయావు నువ్వు? సరే, మమ్మల్ని అర్థం చేసుకోలేకపోయావు. నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటున్న అన్నయ్య గురించి ఆలోచించావా? నువ్వు కనిపించట్లేదు అన్న క్షణం నుంచి ఎలా అయిపోయాడో తెలుసా? ఎంత భయం వేసిందో తెలుసా మాకు తనని చూస్తే? నువ్వు ఉంటుంది ఈ ఇంట్లో కాదు కదా, నీ తండ్రి ఇంట్లో కదా. నన్నెందుకు ఇక్కడి నుంచి వెళ్ళమంటారు? నేను వెళ్ళను అని ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోయావు? త్యాగాలొకటి, త్యాగాల కోసమే పుట్టావా నువ్వు? చాలా కోపం వచ్చేస్తుంది భూమి. నువ్వు గుడిలో కనిపించకపోయినప్పటి నుంచి నా గుండె ఎలా కొట్టుకుందో తెలుసా అసలు? ఇక్కడ పేషెంట్లున్నారని నీకు తెలుసు, నీ మీద ఒక్కొక్కరు ప్రాణాలే పెట్టుకున్నారని కూడా తెలుసు. ఒక్కరి మాట కోసం ఎంతమందిని బాధ పెట్టావో తెలుసా అని వైజయంతి గారు అరుస్తుంటే క్షమించండి అని అంటుంది భూమి. ఇంకేం మాట్లాడకు నువ్వు, క్షమించేయాలా? మొదటిసారి నా కొడుకు కళ్ళల్లో భయం చూశాను నేను, అది నీ వల్లే అని అంటారు వైజయంతి గారు కోపంగా చూస్తూ. ఏం మాట్లాడకుండా తలవాల్చి చేతులు నలుపుకుంటూ కూర్చుంటుంది భూమి. మహాలక్ష్మి గారు మాత్రం రూమ్లో నుంచి రావడానికి ధైర్యం చేయలేక రూమ్లోనే ఉండిపోయారు. 3 సార్లు గుమ్మం దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు.
నైని ఆద్య వెళ్ళి గర్వికని ఈడ్చుకొచ్చి భూమి కాళ్ళ దగ్గర పడేస్తారు. గర్విక కాళ్ళ దగ్గర పడగానే ఆ రోజు రాత్రి అద్వైతిని తనని రూమ్లోకి పంపించడం గుర్తుకు రాగానే అద్వైత్ పడిన బాధ గుర్తుకు వచ్చి కోపంగా గర్విక వైపు చూస్తుంది భూమి. అంతమందిలో అలా భూమి కాళ్ళ దగ్గర పడడం తల కొట్టేసినట్టుగా అయిపోయి తలెత్తకుండా అలాగే ఉండిపోయింది గర్విక. అన్నయ్య, ఈవిడ గారు శిక్షిస్తుంది అనుకోవడం మన పిచ్చి ఆశ. ప్రాణాలతో ఉంచమన్నావని మేం చాలా తక్కువగా శిక్షలు విధించాం. దీని పొగరు ఇంకా తగ్గలేదు. ఈ భూమి గారితో పెట్టుకుంటే మంచి మంచి అంటూ వదిలేసేయమని అన్నా అంటుంది. ఈ గడ్డి పరకని శిక్షించే హక్కు మాకే ఇవ్వు అని అడుగుతుంది ఆద్య. అవసరం లేదు, నేనే శిక్ష వేస్తాను అని అంటుంది భూమి మూతి ముడిచి. కానీ అప్పటికే దక్ష్ పనిష్మెంట్ వేసేశాడని, ప్రస్తుతం వాళ్ళ ఆస్తులన్నీ సీజ్ అయిపోయి కేవలం ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే మిగిలింది అని అక్కడ ఎవరికీ తెలీదు. కథ కొనసాగుతుంది. ఇక భూమి పతి కోపాన్ని ఎలా పోగొడుతుందో చూస్తూ తన యాంబిషన్ వైపు అడుగులు ఎలా వేస్తుందో చూద్దాం. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. నేను కథని సాగదీయడానికి ఎప్పుడూ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయను. కథ మొదలుపెట్టినప్పుడే దాని ఎండింగ్ ఎలా ఉండాలో కూడా నిర్ణయించుకుంటాను.